హలో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడు మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే రేపు సోమవారము, అత్యంత పవిత్రమైనటువంటి రోజు, అందులోనూ amavasyakante ముందు రోజు. సహజంగా మనం ఏదైనా పూజ, వ్రతం లేదా మనం ఇష్టమైనటువంటి దైవాన్ని ఆరాధించే రోజు కానీ ఇల్లును తుడవటం ఆనవాయితీ. ఇల్లుని తుడిచాకే పూజలు చేస్తూ ఉంటాము. ఎందుకంటే illu శుభ్రంగా ఉంటేనే లక్ష్మీదేవి అలాంటి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది అని మన నమ్మకం. శాస్త్రాలు కూడా అవే చెబుతున్నాయి. ఎంత పరిశుభ్రత, ఎంత సువాసన ఉంటుందో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది అని శాస్త్రాలు వివరిస్తున్నాయి. మరి లక్ష్మీదేవి నివసించిన ఇంట్లో సంపదకి లోటు ఉండదు. అలాంటి కుటుంబంలో ఉండే వ్యక్తులకి అన్ని రకాల విజయాలు సాధించగలుగుతారు. విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో అనుకున్న దానికంటే ఎక్కువ ఫలితాలు సాధిస్తారు. ఇక అంతేకాదు, ఉదయం నిద్రలేచిన వెంటనే illu thudiche వ్యక్తిని కానీ లేదా illu ఉడుస్తున్న వ్యక్తిని కానీ చూస్తే ఆ రోజు శుభం జరుగుతుందని పూర్వీకులు వివరిస్తున్నారు. ఎందుకంటే ఎంత పరిశుభ్రత ఉంటుందో, ఎంత పరిశుభ్రత చేసినటువంటి వ్యక్తులు కనిపిస్తారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఆల్రెడీ వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంది అని నమ్ముతూ ఉంటాము. అయితే మరి రేపు అత్యంత పవిత్రమైనటువంటి కార్తీక చివరి సోమవారం, అందులోనూ amavasyakante ముందు రోజు. అయితే ఈ పవిత్రమైనటువంటి కార్తీక amavasyakante ముందు వచ్చే సోమవారం రోజున ఏం చేయాలి, illu thudiche నీటి ఏ వస్తువులు వెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే పవిత్రమైనటువంటి సోమవారం పరమశివునికి ఇష్టమైనటువంటి రోజు. సోమవారం రోజు పరమశివుణ్ణి అభిషేకించిన లేదా శివ అర్చన చేసిన, శివనామ స్మరణ చేసినా సరే అలాంటి వ్యక్తులకి జీవితంలో కష్టాలు ఎదురవ్వవు అని, ఆర్థిక పరంగా ఎలాంటి కష్ట నష్టాలు ఉండవు అని, అంతేకాదు కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి అని పూర్వీకులు వివరిస్తున్నారు. అలానే సోమవారం రోజు, అందులోనూ కార్తీక సోమవారం రోజు, కార్తీక మాసం అంటేనే శివకేశవులకి ఇష్టమైనటువంటి మాసం. ఈ మాసంలో చేసే పుణ్య నది స్నానాలు కావచ్చు, దహనాలు కావచ్చు, దీపం వెలిగించడం కావచ్చు, ఎంతో మంచి ఫలితాలను ఇస్తాయి. అయితే మనకు ఇంకొక విషయం చాలామందికి తెలియనిది ఏమిటి అంటే, చాలామంది తెలియక శివుడు అభిషేక ప్రియుడు, శివుడికి అభిషేకం అంటే చాలా ఇష్టం, ఇది వాస్తవం. కానీ తెలిసి తెలియక కొంతమంది అభిషేకాన్ని రాగి చెంబుతో చేస్తూ ఉంటారు. ఇది మాత్రం శుభకరం కాదు అని శాస్త్రం వివరిస్తుంది. రాగి చెంబులో పాలను పోసినప్పుడు పాలు కాస్త కలుషితం అవుతాయి అని, అయితే అవి పూజకి పనికి రావు అని పూర్వీకులు, పురాణాలు, శాస్త్రాలు వివరిస్తున్నారు. చాలామంది తెలియక రాగి చెంబుతో అభిషేకం జరిపిస్తూ ఉంటారు. అలాంటి సమయంలో మీరు అనుకున్న ఫలితాలు మీరు పొందలేకపోవచ్చు. ఇక పరమశివుడు అసంతృప్తిగా కూడా భావించవచ్చు. తద్వారా మీరు ఎప్పుడైనా సరే పూజ సమయంలో, అందులోనూ సోమవారం పరమశివుణ్ణి అభిషేకించే సమయంలో ఇత్తడి చెంబు కానీ లేదా ఇతర ఏవైనా ఇత్తడి, స్టీలు అయినా పర్వాలేదు, వంటి వాటి నుండి మీరు పూజ చేయటం, అభిషేకం చేయటం మంచి ఫలితాలను ఇస్తుంది. ఇకపోతే అభిషేకం పూర్తయిన అనంతరం ఒక్క బిల్వదళాన్ని శివలింగం పై భాగంలో మీరు బిల్వదళం ఎలా ఉంచాలి అంటే, బిల్వదళానికి ఉన్న మృదువైనటువంటి భాగం అనేది శివలింగానికి తగిలే విధంగా ఉంచండి. అలా ఉంచడం వల్ల మీ కోరిక 100% తీరుతుంది అని పూర్వీకులు వివరిస్తున్నారు. ఇకపోతే తీరని కష్టాలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు ఉన్నవారు, అప్పుల బాధలు ఉన్నవారు, ఎంత కష్టపడి పనిచేసినా చేతిలో చిల్లి గవ్వ మిగలక పైగా అప్పులు చేయవలసి రావటం కానీ ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటున్న వారు ఎవరైనా రేపు సోమవారం illu thudiche nitilo ivi veyyandi చాలు. ఇక మీకు ఏవైతే దుష్టశక్తులు అడ్డుకుంటున్నాయో, మీ ఇంట్లో మీ కంటికి కనిపించకుండా చెడు గాలి, నెగిటివ్ ఎనర్జీ, డబ్బు రాకుండా ఆపే దుష్టశక్తుల ప్రభావాలు అన్నీ కూడా ఇట్టే తొలగిపోయి లక్ష్మీదేవి anugrahamtho పాటు ఆ పరమశివుని అనుగ్రహం కూడా కలుగుతుంది. అయితే రేపు సోమవారం స్నానం చేసే నీటిలో 2 పాల చుక్కలు ఒక్క బిల్వదళాన్ని వేసుకొని స్నానం చేయండి. ఇలా చేస్తే గనుక సకల దరిద్రాలు తొలగిపోతాయి. అలానే amavasyakante ముందు రోజు రేపు సోమవారం ఒక రాగి చెంబును తీసుకొని అందులో నిండుగా బియ్యాన్ని పోసి పూజ గదిలో పెట్టి ఆ బియ్యంపై ఒక రూపాయి కాయిన్ని ఉంచండి. ఇలా మీరు amavasyakante ముందు వచ్చే సోమవారం చేయండి. తర్వాత ఆ బియ్యాన్ని ప్రసాదంగా వండి ఇంట్లో ఉన్న వారంతా తినండి. ఇలా చేయటం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. ఇక రేపు సోమవారం దీపాన్ని వెలిగించిన తరువాత అందులో చిటికెడు పచ్చకర్పూరాన్ని వేయండి. ఇలా వేయటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. పచ్చకర్పూరం యొక్క సువాసనతో ఇంట్లో ఏ దుష్టశక్తి మిగలదు. ఇంటికి పట్టిన దరిద్రం తొలగిపోతుంది. అదేవిధంగా రేపు శివుణ్ణి బిల్వదళాలు, పసుపు రంగు పూలతో అర్చించండి. ఇలా చేస్తే కుటుంబంలో సంతోషం, అలానే సౌభాగ్యం, అంతేకాకుండా గొడవలు తొలగిపోయి తమ వైవాహిక జీవితం అనేది ఆనందంగా సాగిపోతుంది. ఇక illu తుడిచిన వెంటనే సింహద్వారం యొక్క గడపను శుభ్రం చేసి పసుపు, కుంకుమ, ఎర్రని పుష్పాలతో అలంకరించండి. ఇలా చేసి రేపు సోమవారం సాయంత్రం సంధ్యాదీపాన్ని గుమ్మం బయట వెలిగించండి. ఇకపోతే illu thudiche nitilo ఏవేవి వేయాలో తెలుసుకుందాం. ముందుగా illu తుడవడానికి తీసుకున్నటువంటి శుభ్రమైనటువంటి నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పుని వెయ్యండి. ఈ రాళ్ల ఉప్పు అనేది ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ, దుష్ట శక్తులను తొలగిస్తుంది. అంతేకాదు రాళ్ల ఉప్పు అనేది మన శరీరానికి హాని కలిగించే చెడు బ్యాక్టీరియాని కూడా ధ్వంసం చేస్తుంది. అంతేకాదు illu thudiche నీటిలో దొడ్డుప్పుని వేయటం వల్ల ఆ నీరు లవణంగా మారుతుంది. అంటే సాక్షాత్తు సముద్రపు నీటిని తెచ్చి ఇల్లుని తుడిచినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఉప్పు లవణం అనేది మన శరీరానికి మేలుని చేస్తుంది. మన చుట్టూ ఉండే నెగటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. చెడు క్రిములను కూడా మన దరిదాపుల్లోకి కూడా రాకుండా చేస్తుంది. ఇకపోతే కొద్దిగా గంధం లేదా ఒక చుక్క అత్తరు. ఇది అత్తరు కానీ గంధం కానీ అందుబాటులో లేకపోతే కాస్త పచ్చ కర్పూరాన్ని నలిపి పొడిలా చేసి illu thudiche నీటిలో వెయ్యండి. ఇక చిటికెడు పసుపు, గుప్పెడు గల్లుప్పు, అలానే సుగంధ పరిమళం కలిగినటువంటి ఏదైనా ఒక వస్తువు, అంటే అత్తరు కానీ, జాస్మిన్ సెంటు కానీ, లేకపోతే పచ్చకర్పూరం. ఎందుకంటే సువాసన భరితమైనటువంటి ఇంటిలోకి లక్ష్మీదేవి రావడానికి ఇష్టపడుతుంది. అంతేకాదు ఇలా సువాసన భరితంగా ఉండే ఇళ్లలో దుష్టశక్తులు నివసించలేవు, నిలవలేవు కూడా. సువాసన ఉన్న చోటు దరిద్రదేవి ఉండదు. ఇక అలాంటి ఇంట్లో ఉండే వ్యక్తులకి అన్ని పనుల్లో విజయం కలుగుతుంది. అలాంటి వ్యక్తుల చుట్టుప్రక్కల ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది క్రియేట్ అవుతుంది. వారు ప్రతి పనిలో విజయం సాధిస్తారు. అన్ని పనుల్లో చురుగ్గా ఉంటారు. అంతేకాదు వారి చుట్టూ లక్ష్మీదేవి ఎప్పుడు వలయంలా ఉంటూనే ఉంటుంది. దరిద్రదేవి యొక్క దుష్ట ప్రభావాలు కావచ్చు, నరదృష్టి నరఘోష కావచ్చు, చెడు ప్రభావాలు అన్నీ తొలగిపోతాయి. జీవితంలో అనుకున్న పనులు అనుకున్న విధంగా సాధిస్తారు. సకల ఐశ్వర్యాలను పొందుతారు. లక్ష్మీదేవి పరమశివుని అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.